నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ నైంటీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నీకంత ముచ్చటగా ఉంటే ఇద్దరం కలిసి సరిసంగా స్నానం చేద్దాం పద అల్లరిగా కన్ను గీటుతూ ఆరు నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు అభి. ఆరు సిగ్గుపడుతూ చూస్తూ, నాకు మీకు స్నానం చేయించాలని మాత్రమే ముచ్చటగా ఉంది, కలిసి చేయాలని కాదు అంది. అలాగా, అయితే ఇప్పుడు నీకు ఆ ఛాన్స్ ఇవ్వను, బాయ్ అని ఆమెను వదిలి టవల్ తీసుకుని వెళ్తుంటే ఆ టవల్ లాక్కుని ఆమె భుజంపై వేసుకుని, ఈ మాత్రం దానికే మీ ఆరు ఏం కరిగిపోదులేండి, పదండి లోపలికి అని అతని వీపు మీద చేతులు ఆనించి బాత్రూంలోకి తోస్తుంటే, చెప్తే వినవు కదా మొండిగటం కానివింకా అని నవ్వుకుంటూ ఆమె భుజంపై టవల్ తీసి నడుంకి చుట్టుకుని వాష్రూంలో కూర్చున్నాడు. ఆరు బౌల్లో రెడీగా పెట్టుకున్న ఆయిల్ తీసుకుని వెళ్ళి అభికి తలంటుతూ ఉంటే, ఓహో ముందుగానే ప్లాన్ చేసావన్నమాట అని కార్నర్ లుక్స్తో ఆరు వైపు చిరు దరహాసంతో చూస్తుంటే, అవును అని ప్రేమగా చూస్తూ తలంటి స్నానం చేయిస్తుంటే ఆమెపై చేతితో వాటర్ చల్లుతూ ఉన్నాడు అభి. అతని అల్లరిని ఇష్టంగా భరిస్తూ స్నానం చేయించేసి మరో టవల్తో తల తుడిచేసి టవల్ అతని తల మీద కప్పి పట్టుకుని చూస్తూ, ఇక వెళ్ళి డ్రెస్ వేసుకోండి అంది ఆరు. రోజు కంటే ఈరోజు చాలా హాయిగా ఉందారు, నీ చేతుల్లోని మహిమ ఇది. ఆమెను అడ్మైరింగ్గా చూసి ఆమె తలను అతని తలతో ఢీకొడుతూ అన్నాడు అభి. ఆరు అతని వైపు క్యూట్గా ఒక నవ్వు విసిరి డోర్ తీసుకుని బయటికి వెళ్ళగా నవ్వుతూ వెనకాలే కదిలాడు అభి. మార్నింగ్ ఎనిమిది గంటలు. రే అన్నయ్య త్వరగా రారా, అయాన్ గది బయట నిలబడి పిలుస్తుంది నిత్య. అబ్బా వస్తున్నానే అని హడావిడిగా మిర్రర్లో చూసుకుని క్రాఫ్ సెట్ చేసుకుని ఫోన్ బ్యాగ్ తీసుకుని బయటకొచ్చాడు అయాన్. త్వరగా పదరా, కాసేపు ఆగితే సూర్యుడు బగబగ మండిపోతాడు. సూర్యుడు సైట్ కొట్టడానికి ఛాన్స్ లేకుండా ముసుగు దొంగలాగా స్కార్ఫ్ కట్టుకుంటావు కదా, ఇంకా ఎందుకే భయం అన్నాడు అయాన్ బయటికి నడుస్తూ. ఎక్కడికి వెళ్తున్నారు? వైదేహి గొంతు విని దొరికిపోయిన దొంగలా మొహం పెట్టి చెప్పొద్దు అని అయాన్కి మెల్లిగా చెప్పి వెనక్కి తిరిగింది నిత్య. అనుమానంగా చూస్తున్న వైదేహి వైపు చూసి, అన్నయ్యతో పాటు స్టూడియోకి వెళ్తున్నా మామ్, ఈరోజు కాలేజ్ లేదు కదా అంది. అలాగా, సరే, అక్కడికి వెళ్ళి కుప్పిగంతులు వేస్తూ రీల్స్ చేయకుండా కాస్త కుదురుగా ఉండు. అలాగే మామ్, బాయ్ అని వినయంగా చెప్పి అన్నయ్య పదరా అని ఫాస్ట్గా బయటికి నడుస్తుంటే బాయ్ పెద్దమ్మ అంటూ తనని ఫాలో అయ్యాడు అయాన్. అక్షయ్ వాళ్ళింటికి వెళ్తున్నానని పెద్దమ్మకి చెప్పి వెళ్ళొచ్చు కదే, ఇలా అబద్ధం చెప్పి వెళ్తే పెద్దమ్మకి నిజం తెలిస్తే నీతో పాటు నా పని కూడా అయిపోతుంది బైక్ స్టార్ట్ చేస్తూ అన్నాడు అయాన్. నిత్య బైక్ ఎక్కి కూర్చొని, మామ్ గురించి నీకు తెలిసిందే కదరా, అక్షయ్ దగ్గర కంటే అస్సలు పంపించదు. పిన్నికి వదినకు చెప్పా గానీ మామ్కి అబద్ధం చెప్పాను అంది నిట్టూరుస్తూ.
సరేలే, అయినా మీ ఓడేం తక్కువ కాదులే. పెద్దమ్మ మండిపోయేలా కావాలనే ఘాటుగా మాట్లాడతాడు, అత్తకు తగ్గ అల్లుడు అన్నాడు అయాన్ నవ్వుతూ. అవును, ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అంది నీరసంగా. అరగంట తర్వాత అక్షయ్ ఇంటికి చేరుకున్నారు. బాయ్ నిత్య, సాయంత్రం జాగ్రత్తగా రండి అని అయాన్ వెళ్ళబోతుంటే కాసేపు ఉండి వెళ్ళొచ్చు కదరా అంది నిత్య. అక్షయ్కి కనిపిస్తే కాసేపు కాదు, రోజు మొత్తం నన్ను ఇక్కడే ఉంచేస్తాడు, బాయ్ అని అయాన్ బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోగా నవ్వుకుంటూ లోపలికొస్తుంది నిత్య. అత్తా బాయ్ అని బయటికి వెళ్తున్న రీతు స్కార్ఫ్ విప్పేసి జుట్టు వెనక్కి వేసుకుంటూ నవ్వుతూ వస్తున్న నిత్యని చూసి మొహం కోపంతో ఎర్రబడింది. ఓహో, బావ పొద్దున్నే లేచి రెడీ అయ్యేది దీనితో షికార్లు చేయడానికా అని నిత్యను పళ్ళు బిగించి కోపంగా చూస్తూ, నా బావను నా నుండి లాగేసుకున్నావు కదే, హ్యాపీగా షికార్లు చేయడానికి వస్తున్నావా, చెప్తా నీ పని అంటూ ఫాస్ట్గా వెనక్కి తిరిగి వెళ్ళింది రీతు. మీనాక్షి లోపలికొస్తున్న నిత్యని చూసి నవ్వుతూ, ఏమ్మా నిత్య బాగున్నావా అని అడిగింది. బాగున్నా అత్తా అంటూ మీనాక్షి మెడలో చేతులు వేసి, నీ ముద్దుల కొడుకు ఎక్కడా అని అడిగింది గారంగా. వాడి గదిలో ఉన్నాడు, వెళ్ళు, నేను కాసేపట్లో వస్తాను అని నవ్వుతూ నిత్య బుగ్గలు లాగింది. అలాగే అత్తా అని నిత్య తనని వదిలి లేడి పిల్లలా గెంతుతూ వెళ్తుంటే నవ్వుకుంటూ మార్కెట్కి వెళ్ళింది మీనాక్షి. అక్షయ్ రెడీ అయ్యి బయటికి రాబోతుండగా పరిగెత్తుకుంటూ అతని గదిలోకి వచ్చింది రీతు. నువ్వు మళ్ళీ వచ్చావేంటే అని అక్షయ్ అంటుండగానే టక్కున డోరు పెట్టేసింది రీతు. అక్షయ్ అసహనంగా చూస్తూ, ఏ రీతు, డోరెందుకు పెట్టావు, పక్కకి తప్పుకో అన్నాడు కోపంగా. బావా నన్ను వదులు, అత్తయ్య వచ్చేస్తుంది అని రీతు గట్టిగా అరుస్తూ నాటకం మొదలు పెట్టేసరికి అక్షయ్ అయోమయంగా చూస్తూ, ఏం చేస్తున్నావే నువ్వు, పిచ్చి పట్టిందా అని అరిచాడు. అప్పుడే అక్షయ్ అని పిలుస్తూ నిత్య డోర్ కొడుతుంటే అక్షయ్ షాకింగ్గా చూసి, అయ్య బాబోయ్, ఈ రాక్షసి వచ్చేసింది, తప్పుకోవే అని రీతుని నెట్టేసి వెళ్ళబోతుంటే వెళ్ళనీయకుండా అతని చేయి పట్టుకుని, అబ్బా వదులు బావా ప్లీజ్, ఎవరైనా చూస్తారు అంటుంది రీతు. అక్షయ్కి మెంటలెక్కిపోగా ఆ మాటలు విని బయట ఉన్న నిత్య షాక్ టెన్షన్ కలగలిపిన ఫీలింగ్తో అక్షయ్ ఓపెన్ the door అని బడబడా బాధిస్తుంది. నిత్య వస్తున్నా అని అరిచి, రీతు నీకు పిచ్చి పట్టింది, అల్లరి కూడా ఒక హద్దుంటుంది అని ఆమెను పక్కకు నెట్టేసి డోర్ తీశాడు అక్షయ్. ఏం జరిగింది అడిగింది నిత్య అక్షయ్ను వెనకాల సిగ్గుపడుతూ చూస్తున్న రీతును అయోమయంగా చూస్తూ. ఈ పిచ్చిది అని అక్షయ్ చెప్పబోతుంటే రీతు ముందుకొచ్చి, ఏం జరిగిందా, ఇంకా అర్థం కావట్లేదా అని సాగదీస్తూ ఆమె పెదాలను బొటనవేలితో తడుముకొని, ఇది జరిగింది కదా బావా అని గుర్రుగా చూస్తున్న అక్షయ్ వైపు చూసి సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది రీతు. రీతు మీద వస్తున్న కోపాన్ని కళ్ళు మూసుకుని కంట్రోల్ చేసుకుని నిత్య వైపు ఫేస్ టర్న్ చేశాడు అక్షయ్. క్యూట్గా ఉన్న తన ఫేస్ కాస్త ఆగ్రహంతో ఎర్రబడి ముక్కులు ఎగబీలుస్తూ పళ్ళు నూరుతూ కాలిలా చూస్తుంది.
అలా చూడకే బాబు, అక్కడేం జరగలేదు, దాని పిచ్చి చేష్టలు నీకు తెలుసు కదా అంటుంటే, తెలుసు, బాగా చూశాను, నీకోసం పిచ్చిదానిలా వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అని ఆవేశంగా బయటకు వెళ్తుంటే ఈ పిచ్చి రీతు పెంట పెంట చేసేసింది అని తిట్టుకుంటూ నిత్య ఆగవే అని తన వెనకాలే పరిగెత్తాడు అక్షయ్. వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకొని ప్లాన్ సక్సెస్ అని చేతులు దులుపుకొని స్కూటీపై వెళ్ళిపోయింది రీతు. దుమదుమలాడుతూ రోడ్డుపై పరుగులాంటి నడకతో వెళ్తున్న నిత్య పక్కన నడుస్తూ, నిత్య ఒకసారి నా మాట వినవే అని ఆమె చెయ్యి పట్టుకున్నాడు. నిత్య చురుగ్గా ఒక లుక్కిచ్చి చెయ్యొదులు అంది. వదలను, ఏం చేస్తావ్? చాలా కూల్గా అడిగాడు అక్షయ్. నిత్య కోపంగా అతని చెయ్యి విదిలించుకొని ముందుకు నడుస్తుంటే ఎంత దూరం నడుస్తావిలా అన్నాడు. నిత్య ఏమీ మాట్లాడకుండా మొహం సీరియస్గా పెట్టుకుని వెళ్తుంటే తనని చిరునవ్వుతో చూస్తూ సైలెంట్గా పక్కనే నడుస్తున్నాడు అక్షయ్. అలా నడుస్తూ ఊరు దాటేశారు. కాలు లాగుతున్నా ఆ అలసటేమీ పైకి కనబడనీయకుండా గంభీరంగా నడుస్తున్న నిత్యని చూసి, ఆల్రెడీ వన్ కిలోమీటర్ వచ్చేసాం, ఇంకా ఎంత దూరం నడుస్తావే, మీ ఇంటికి ఇలాగే వెళ్ళిపోతావా అని అడిగాడు. ఆ మాటకి కోపంగా ఒక చూపు చూసి మొహం తిప్పేసుకుంది. ప్రతిదానికి ఈ చూపుకటి, నేను చెప్పేది ఒకసారి వినవే. నేను వినను అంది ఉక్రోషంగా. నీకెలా వినిపించాలో నాకు బాగా తెలుసు అని ఆమె ఫోన్ లాక్కుని అతని పాకెట్లో వేసుకుని అమాంతం ఆమెను లేపి భుజాల మీద ఎత్తుకున్నాడు. రే వదలరా, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని నిత్య అతని వీపు మీద కొడుతూ ఉంటే, ఎక్కడికా, ఏట్లోకి, నీ గుండె మంటను చల్లార్చడానికి అంటూ పొలాల గట్టు నుండి వెళ్ళి పొలాల మధ్యలో పారుతున్న పిల్ల కాల్వలో తనని పడేశాడు. ఒక్కసారిగా నీళ్ళలో పడేసరికి ఉలిక్కిపడి, రే అక్షయ్ నాకు స్విమ్మింగ్ రాదురా, మునిగిపోతాను అంది బెదురుగా చూస్తూ. నువ్వు మునిగిపోయేంత వాటరేం లేవే, సరిగ్గా నిలబడు, నీకే తెలుస్తుంది అన్నాడు. నిత్య మెల్లిగా లేచి నిలబడి నడుంపై వరకు ఉన్న వాటర్ని చూసి అమ్మయ్య అనుకుని, నీకు బుద్ధుందా అలా పడేశా అని అరిచింది ఆవేశంగా. అక్షయ్ కూల్గా కాలువ గట్టు మీద కూర్చొని, నాకు బానే ఉంది బుద్ధి, నీకే లేదు. ఆ పిచ్చి రీతు నువ్వు రావడం చూసి నీకు నాకు మధ్య గొడవ పెట్టాలని ఏదో నాటకం ఆడితే నీ పీత బ్రెయిన్కేమైంది, ఆ మాత్రం ఆలోచించకుండా పిచ్చి పడినట్లుగా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు కొంచెం కోపంగా. అంటే నువ్వు దానికి ముద్దు పెట్టలేదా, అదంతా దాని నాటకమేనా అని అడిగింది అనుమానంగా చూస్తూ. అక్షయ్ గుర్రుగా చూస్తూ, అసలు నీ కంటికి నేనెలా కనబడుతున్నానే, నా గురించి తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నావంటే నిన్నేమనాలో నాకు అర్థం కావట్లేదు అని అసహనంగా తల తిప్పేశాడు. నిత్య మూతి ముడుచుకొని కొన్ని క్షణాలు అతని వైపు చూసి, నీ గురించి నాకు తెలుసు, అలాగే దాని గురించి కూడా తెలుసు.
అది నిన్ను ఎక్కడ మాయ చేస్తుందేమో అనే నా భయమంతా. నిజంగా అదంతా నాటకమేనా? అనుమానం తీరక నిత్య మళ్ళీ అడిగేసరికి చిర్రెత్తుకొచ్చింది అక్షయ్కి. చురుగ్గా తన వైపు లుక్కిచ్చి కొట్టానంటేనా అని ముందుకు వంగి చెయ్యి గాల్లోకి ఎత్తగా నిజంగానే కొడతాడేమో అని పక్కకు తిరిగి కళ్ళు గట్టిగా మూసుకుంది. అక్షయ్ చెయ్యి తన చెంపని తాకకపోయేసరికి మెల్లిగా తల తిప్పి అతని వైపు చూసింది. అనుమానం ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టావే అంటూ ఫోన్లు గట్టుపైన పెట్టేసి కాలువలో దూకి ఆమెకి దగ్గరగా నిల్చున్నాడు. ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, నేను దాన్ని కిస్ చేయడం నీ కళ్ళతో నువ్వు చూసావా అని అడిగాడు. అతన్ని చూస్తూ అడ్డంగా తలాడించింది నిత్య. పోనీ నేను నిన్ను చీట్ చేస్తానని నువ్వు అనుకుంటున్నావా? లేదన్నట్టుగా మళ్ళీ తలాడించింది నిత్య. అక్షయ్ చిన్నగా నవ్వి, మరి ఇంకెందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు, భయపడుతున్నావు అని అడిగాడు. ఏమో సడన్గా అదలా చేస్తే పిచ్చి పట్టినట్టయింది, మైండ్ పనిచేయలేదు, నువ్వు నాకు దూరం అవుతావేమో అని భయం వేసింది. అయినా దాన్ని ఇంటికెందుకు రాణిస్తున్నావు నువ్వు? రాకుండా నేనేలా ఆపుతానే, అదే దాని అత్తిల్లు. ఆ మాటలకు నిత్య చురుగ్గా ఒక లుక్కిచ్చేసరికి అదే మేనత్తిల్లు, రావద్దు అని నేను చెప్పలేను. అయినా పిచ్చి, ఎవరు ఎన్ని గొడవలు పెట్టాలని చూసినా మన మధ్య మంచి అండర్స్టాండింగ్, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంటే చాలు, ఎలాంటి అపార్థాలు రావు, మన మధ్య ఈ దూరం కూడా రాదు అంటూ ఆమె నడుం చుట్టూ చేయివేసి దగ్గరికి లాక్కున్నాడు. నిత్య అతని కళ్ళలోకి చూస్తూ, ఇక ఈ దూరానికి పుల్ స్టాప్ పెట్టేద్దాం, త్వరగా పెళ్లి చేసుకుందాం, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది అంది ఆందోళనగా. మరి నీ స్టడీస్? అక్షయ్ మాటలకు, ఇక్కడ లైఫే పోతుంటే స్టడీస్ అంటే స్టడీస్, నాకేమీ అవసరం లేదు, కావాలంటే పెళ్ళయ్యాక కంటిన్యూ చేస్తా, అయినా ఇంకొక సెమ్ మాత్రమే ఉంది అంది అతని గుండెలపై తలవాల్చుతూ. మొత్తానికి ఆ పిచ్చి రీతు నిన్ను ఫుల్గా భయపెట్టేసిందన్నమాట అన్నాడు నవ్వుతూ. అది ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుంటే భయం ఉండదా మరి? దాని మీద నాకు అస్సలు నమ్మకం లేదు. అది ఏం చేసినా నేను ఈ చిట్టి రాక్షసికి సొంతం, అది గుర్తుపెట్టుకో. ఆమె నుదుటిపై ముద్దు పెట్టి, నీ ఎగ్జామ్స్ అవ్వగానే మనం మ్యారేజ్, ఈలోపు మ్యాక్సిమం రీతుది కూడా మ్యారేజ్ అయిపోతుంది అన్నాడు. అలాగే అని గువ్వ పిల్లల అతని కౌగిలిలో ఒదిగిపోయింది. కాసేపటికి దూరం జరిగి డ్రెస్ మొత్తం తడిచిపోయింది. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళడం అంది. ఆరేదాకా ఇక్కడే ఉందాం, క్లైమేట్ కూడా బాగుంది అన్నాడు చుట్టూ చూస్తూ. అలాగే సారీ అని చటుక్కున అతని పెదవులపై ముద్దిచ్చి గట్టుపైకి పరిగెత్తగా నవ్వుకుంటూ తన వెనకే వెళ్ళాడు అక్షయ్. ఇద్దరూ గట్టుపైన చెట్టు నీడలో కూర్చున్నారు. అక్షయ్ ఆమె చేతితో అతని చేతిని పెనవేసి పట్టుకోగా అతని భుజంపై తలవాల్చింది నిత్య.
ఆరు రెడీనా? గదిలోకి వస్తూ అడిగాడు అభి. హా రెడీ శ్రీవారు, కానీ రిపోర్ట్స్ కనిపించట్లేవు లాకర్లో వెతుకుతూ అంది ఆరు. అవి కార్లో ఉంటే ఇక్కడెందుకు కనిపిస్తాయి, నేను తీసుకెళ్ళకానే పద అన్నాడు. అలాగా సరే అని నవ్వుతూ అతనితో పాటే కదిలింది ఆరు. ఇద్దరూ చెకప్ కోసం హాస్పిటల్కి బయలుదేరారు. మమ్మీ నేను షాపింగ్కి వెళ్తున్నాను బాయ్ అని కృతి బ్యాగ్ తీసుకుని హడావిడిగా బయటికి వెళ్తుంటే తన చేయి పట్టుకుని ఒక్కదానివి వెళ్తున్నావా, అన్నయ్యని తీసుకెళ్ళవే అంది ధరణి. ఆ మాటలు విని తమ గ్యాంగ్తో కలిసి కార్డ్స్ ఆడుతున్న కృతి అన్నయ్య కళ్యాణ్, అమ్మా దాంతో తిరగడం నా వల్ల కాదు, ఒక్క డ్రెస్ కోసం ఇరవై షాపులు తిప్పిస్తుంది అన్నాడు. మమ్మీ అన్నయ్య వస్తే నన్ను ప్రశాంతంగా షాపింగ్ చేసుకునివ్వడు, వెళ్దామని తొందర పెడతాడు, నేను వెళ్తాలే, తెలిసిన ప్లేస్లే కదా, ఆటోలో వెళ్తా బాయ్ అని బయటికి కదిలింది. బాయ్ త్వరగా వచ్చేసే. అలాగే మమ్మీ అని ఫాస్ట్గా బయటికి వెళ్ళి ఆటోలో షాపింగ్ మాల్కి బయలుదేరింది. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆటో ఆగడంతో తన పక్కన బైక్పై ఉన్న పాపను చూస్తూ హాయ్ అని చెయ్యి ఊపగా హాయ్ అని నవ్వుతూ బదులిచ్చింది పాప. ఆ పాప వైపు చూస్తున్న తనకి అప్పుడే పక్కన కార్ విండో గ్లాస్ కిందకి దింపడంతో ఆ కార్లో ఉన్న అభి కనిపించాడు. అభి సార్ కదా అని వెలిగిపోతున్న మొహంతో నవ్వుతూ చూస్తూ పక్కనుందెవరు, తన వైఫ్ అనుకుంటా అని కుతూహలంతో పైకి నిక్కుతూ చూస్తుండగానే గ్రీన్ సిగ్నల్ పడడంతో అన్ని వెహికల్స్తో పాటు అభి వెహికల్ కూడా మూవ్ అవ్వగా అటువైపే కళ్ళప్పగించి చూస్తున్న కృతికి అభి పక్కన ఉన్న ఆరు ఫేస్ లీలగా కనిపించింది. తను ఆరాధ్యలో ఉందే, తనేనా అని అనుమానం వచ్చి ఆటో ఆ వైట్ కార్ని ఫాలో చెయ్యి ఫాస్ట్గా అంది. అలాగే మేడం అని అభి కార్ను ఫాలో అవుతున్నాడు ఆటోవాడు. హాస్పిటల్ దగ్గర కార్ ఆగడంతో దాని వెనకాలే ఆటో ఆపేసి కారు వైపే చూస్తుంది కృతి. అభి కార్ దిగి మరోవైపుకి వచ్చి ఆరు చేయి పట్టుకుని జాగ్రత్తగా దింపుతుంటే కృతి కనుబొమ్మలు ముడివేసి చూస్తూ ఆరాధ్య అభిసార్తో ఉందేంటి అని తల గోక్కుంటూ వాళ్ళు హాస్పిటల్ లోపలికి వెళ్తుండడం చూసి ఆటో వాడికి డబ్బులు ఇచ్చేసి ఫాస్ట్గా లోపలికి పరిగెత్తింది. రిసెప్షన్లో ఓపీ తీసుకుని ఆరుని తీసుకుని లోపలికి వెళ్తున్న అభిని చూస్తూ రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి పరిగెత్తింది కృతి. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడికి ఆరాధ్య అని ఒక అమ్మాయి వచ్చింది, చూసి చెప్తారా అని అడిగింది. హా మేడం, ఇప్పుడే లోపలికి వెళ్ళారు. అలాగా, తను ఎవరితో వచ్చింది సందేహంగా చూస్తూ అడిగింది కృతి. రిసెప్షనిస్ట్ సిస్టంలో చూసి తన హస్బెండ్ అభిమన్యు గారితో వచ్చింది మేడం అనగానే షాక్తో ఫ్యూజ్ లెగిరిపోయాయి కృతికి. అభి సార్ ఆరాధ్య హస్బెండా? ఆది సార్ ప్రేమించిన అమ్మాయిని అభి సార్ పెళ్లి చేసుకున్నారా? మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది కృతికి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? కృతి ఆది గురించి నిజం తెలుసుకుంటుందా? తన రియాక్షన్ ఏంటి?
ఆది కృతిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.